యాకోబు నిన్న మన వాక్య సందేశంలో చేసిన ప్రార్థన నిమిత్తమై ఒక మాట అన్నాడు. నేను వెళ్ళుచున్న ఈ మార్గంలో నన్ను కాపాడుము అని అడిగాడు మన ప్రభువును. మనము వెళ్ళుచున్నటువంటి మార్గంలో మనల్ని కాపాడాలి అని అంటే యాకోబు గారు చేసినటువంటి ప్రార్థనను మనం చేసినట్లయితే యాకోబు గారు కూడా ఎక్కడికి వెళితే అక్కడ దేవుడు కాపాడాడు, క్షేమాన్ని విస్తరింపజేశాడు, చేతికర్రతో యోర్దాను దాటించాడు. అంతేకాకుండా ఎక్కడ అడుగు పెడితే అక్కడ యాకోబును దేవుడు ఆశీర్వదించాడు. అదే రీతిలో మనము కూడా మేము వెలుచున్న మార్గంలో మమ్మల్ని కాపాడమని ప్రార్థించినప్పుడు మరి ఎలాంటి మార్గంలో నడవాలి? యథార్థమైన మార్గంలో, నిర్దోషమైన మార్గంలో, ఎవరికి ఏ కీడు తలపెట్టని మార్గంలో, ఎవరికి హాని చేయని మార్గంలో, ఎవరి మీద నిందారోపణ నేరారోపణ చేయని మార్గంలో, పొరుగు వారిని ఏది ఆశించని మార్గంలో, ఎవరిని కూడా ఎవరి భార్యను ఆశించని మార్గంలో మనం నడిచినట్లయితే దేవుడు కాపాడుతాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథం లోపల సంసోను అనే ఒక ఆయన ఉన్నాడు. దేవుని చేత తల్లి గర్భంలో నిర్మించబడకునిపై ఏర్పరిచినటువంటి వాడు, నాజీరు చేయబడినటువంటి వ్యక్తి, వ్రతము చేయబడినటువంటి వ్యక్తి, దేవునికి ప్రతిష్ఠించబడినటువంటి వ్యక్తి, ఉన్నతమైన స్థలంపై సింహాలను చీల్చినటువంటి వ్యక్తి ఎక్కడికి వెళ్తున్నాడంటే లోయలో పడి వెళ్తున్నాడు. దేవునికి ప్రతిష్ఠించబడి దేవుని ప్రజలను శత్రువుల చేత విడిపించుమని అంటే ఎవరిని వెతుకుతున్నాడు? వ్యభిచారం చేసేటువంటి స్త్రీలను వెతుకుచున్నాడు, వేశ్యలను వెతుకుచున్నాడు. కొంతకాలం వచ్చేదాకా గాడిద దవడ ఎముకతో 1000 మందిని చంపినటువంటి వాడు, దేవుని ఆత్మబలం కలిగినటువంటి వాడు, దేవుని శక్తి కలిగినటువంటి వాడు, గాడిద దవడతో 1000 మంది ఫిలిష్తీయులను చంపినటువంటి వాడు వేశ్యలను వెతకడానికి వెళుతున్నాడు. చివరికి వేశ్య దగ్గరికి వెళ్ళాడు, దెలీలా చేతిలో చిక్కాడు. దేవునికి ప్రతిష్ఠించబడినటువంటి వ్యక్తివి అసలు ఆడవాళ్ళు చూసేది నీకెందుకురా? అసలు దేవుని చేత దేవునికి నాజీరు చేయబడినటువంటి వ్యక్తివి నిన్ను ఆడవాళ్ళు చూసి నవ్వేది కూడా నీకు తెలుస్తుందారా? అసలు దేవునికి ప్రతిష్ఠించబడినటువంటి వ్యక్తివి నీకు నన్ను చూసి నవ్వుతుందిరా, నన్నే చూస్తుందిరా అనే విషయం కూడా తెలుస్తారా నీకు? ఒరే, దేవుడు వివాహమైన వాడిని, స్త్రీని ముట్టిన వాడినే ఇంకొక స్త్రీని చూడకురా అని చెప్పాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఏమన్నాడంటే, ఒక స్త్రీని, పరాయి స్త్రీని మోహోప్చో చూచువాడు ఆ క్షణమందే వ్యభిచరించిన వాడు అగునన్నాడు. మరి అలాంటి పరమందున్నటువంటి ఇంత బ్రహ్మాండమైన ఆజ్ఞను ముంగడబెట్టి నిన్ను నవ్వుకొని చూసేవాడు నీకు తెలుస్తారా? అంటే ఎంత దిగజారిపోయావు, ఎంత పాపములో పడిపోయావు, ఎంత దుర్భరమైన స్థితిలో పడిపోయావు. ఒరే, నువ్వు చేయవాడు నీ పక్కన ఉన్న వాళ్ళు కూడా అదే నేర్చుకుంటారా?
అందుకే బిడ్డ జాగ్రత్త. సంసోను గట్లనే వేశ్యలను వెతికాడు. ఎవరా చూసేది? వేశ్యలు మాత్రమే చూస్తారు, నీలాంటి వాడిని చూసి నవ్వుతారు. పనికి మాలిన అజ్ఞాడు ఇట్టున్నాడు ఏంది వీడని, సిగ్గులేని వాడు ఇట్టున్నాడు ఏందని చూస్తారు. నీలాంటి వాడిని మాత్రమే చూసి నవ్వుతారు. అలాంటి వారిని చూసి నువ్వు నన్ను చూస్తున్నారు, నన్ను చూసి నవ్వుతున్నారు అని ఇంకా ప్రకటించుకోవడం ఏంట్రా నీ బుద్ధిహీనత? ఇంకెప్పుడు మారుతావురా నువ్వు, నీ చిల్లర జీవితము? ఒరే, సంసోను కూడా అలాగే చేశాడు. దెలీలా దగ్గరికి వెళ్ళి అబ్బా నేనంటే బహు ప్రాణం అనుకున్నాడు. నువ్వు దెలీలానే పక్కన పెట్టుకున్నావు. నువ్వు మంచి స్త్రీలు మంచి మాట చెప్తే వినవు, దెలీలా చెప్తేనే వింటావు. అందుకే నీ బలమంతా సంసోను ఆ దెలీలాకి అప్పచెప్పాడు. ఇప్పుడు నువ్వు నీ పక్కన దెలీలాకి అప్పచెప్పుకున్నావు. ఇక ఆయన పత్రం అక్కడ, నీ పత్రం ఇక్కడ. అందుకే బిడ్డ జాగ్రత్త కలిగి, నీకెందుకురా, పవిత్రమైన జీవితాన్ని జీవించు, పరిశుద్ధతను కాపాడుకో. లేకపోతే బిడ్డ ఫిలిష్తీయుల చేతికి అప్పగించబడ్డాడు, నువ్వు కూడా శత్రువుల చేతికి అప్పగింపబడే సమయం ఉంది. జాగ్రత్త కలిగి బ్రతుకు. దేవుని యొక్క మహోన్నతమైన కృప కొరకు వేడుకో. దేవుని పాదాలు పట్టుకొని ఇక్కడ కాదయ్యా ఇన్ని చేశాను, పరలోక రాజ్యం నన్ను జ్ఞాపకం చేసుకుని దేవుని పాదాల దగ్గర పట్టుకొని వేడుకో. ఏశావులాగా నీకు కూడా మారు మనస్సు లేనటువంటి కర్మ పట్టించాడు ఇప్పటికే. కానీ దేవుని యొక్క మహోన్నతమైన కృప కోసం పాదాల దగ్గర వేడుకో, నరకంలోకి పోకుండా. వాక్యం వింటున్న ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనందరం కూడా దేవుని యొక్క మహోన్నతమైన కృపలో వర్ధిల్లడానికి ఇలాంటి దుష్టుల ఆలోచనలోకి మనం పోకుండా దేవుని యొక్క మహోన్నతమైన కృపలో వర్ధిల్లుదాం. దేవుని యొక్క మహోన్నతమైన కృప మనందరికీ తోడే నడిపించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.